హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి అయితే ఫ్రైడే రోజు అండి. ఫ్రైడే అంటే మన వినాయకచవితి ముందు రోజు ఫ్రైడే రోజుదండి. ఎందుకంటే ఇంకా ఫ్రైడే కాబట్టి కొంచెం విశేషంగానైతే ముగ్గులు పూజలు విశేషంగానైతే ఉంటాయండి. నేనైతే గడపనైతే ఇట్లా నిండుగా అలంకరణ చేసుకున్నా. ఫ్రైడే అయినా ఏం కాదు, ఎప్పుడైనా నేనైతే ఇట్లా నిండుగానే అలంకరణ చేస్తా. కానీ ఫ్రైడే రోజు అయితే ఇంకా కొంచెం నిండుగానైతే కనిపించేటట్టు ముగ్గులు అయితే వేస్తానండి. ఇంకా అమ్మవారి పాదాలు వేసుకొని ఇంకా అటు ఇటు కూడా ఇట్లా అమ్మవారి పాదాలు వేసుకున్నా. ఇంకా శుక్రవారం అంటేనే కొంచెం విశేషంగానైతే పూజలు అనేటివి ఉంటాయి. గడపకు కూడా నిండుగా అలంకరణ అనేది ఉంటుంది. ఇంక ఇట్లనైతే వాకిట్లో కూడా ఇట్లా ముగ్గులు వేసుకుంటా నేను. ఇట్లా నిండుగా ముగ్గులు వేసుకుంటే ఇంటి ముందు అయితే ఇట్లా మంచిగా కనిపిస్తూ ఉంటుందండి. ఇంకా ముగ్గు అనేది ఎక్కడ ఉంటే అమ్మవారు లక్ష్మీదేవి అనేది అక్కడ ఉంటుందని మనకైతే పురాణాల్లో చెప్తుందండి. ముగ్గు ఇంకా దీపం వెలుగు ఎక్కడ ఉంటే అమ్మవారు అయితే అక్కడ కొలువై ఉంటుందని అంటారు. ఇట్లనైతే నేను ఈరోజు అయితే వాకిళ్ళనైతే ఇట్లా ముగ్గులు వేసుకొని గడపకు కూడా ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకుంటున్నా పూలతోటి. కొన్ని పూలు ఉండేనండి, అవి గడప దగ్గరనైతే పెట్టేసుకున్నా. ముగ్గు ఇట్లా ఇంటి ముందు ఇట్లా కనిపిస్తేనైతే లక్ష్మీదేవి అయితే ఇంటి ముందు ఉన్నట్టే కనిపిస్తుందండి. ఇంకా నేను ఈరోజు అయితే నిత్య దీపారాధన అయితే ఇట్లా చేసుకున్నా. ఫ్రైడే కాబట్టి కామాక్షమ్మను వెలిగించుకున్నా. ఇట్లానైతే చక్రమల్లె పూలతోటి. ఇంకా బయట పూలు ఏం తెప్పియలేదండి, ఈరోజు వెళ్తా కాబట్టి తీసుకొస్తా. ఇంకా కొన్నిగానైతే మందార పూలు పూస్తున్నాయి, ఒకటి రెండు అట్లా, అవి కూడా అమ్మవారికి అయితే అలంకరణ చేసిన. ఇంకా ఈరోజు కామాక్షమ్మ దీపం వెలిగించి ఇంకా అటు ఇటు కూడా దీపాలను అయితే వెలిగించుకున్నా. ఇంకా ఈరోజు అయితే మొత్తం మల్లె పూలతోటి అయితే అలంకరణ చేసిన. ఇంకా కుబేర లక్ష్మి దగ్గర కూడా డబ్బులు అయితే మార్చిండండి. ఇంకా నేను ఫ్రైడే కాబట్టి ప్రతి ఫ్రైడే అయితే ఇట్లా డబ్బులు మారుస్తూ ఉంటాయి. ఎంత ఉంటే అంత అని అంత అని ఏం లేదండి, ఎంత ఉంటే అంత తీసి అయితే మారుస్తూ ఉంటే ఎప్పుడన్నా మనకు పూజలప్పుడు ఇంకా డబ్బులు మనకు అందుబాటులో లేవు అన్నప్పుడు అయితే ఈ డబ్బులు కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే అట్లనే యూజ్ చేస్తూ ఉంటా. నిండుగానైతే ఇట్లా అలంకరణ చేసిన. ఈరోజు ఇంకేం నైవేద్యం కూడా చేయలేదండి, ఫ్రైడే అయినా కూడా ఓన్లీ బెల్లం అయితే నైవేద్యం పెట్టేసిన. ఇంక ఇంట్లో పూజ అయిపోయినాకనైతే ఇక్కడనైతే తులసమ్మ దగ్గర కూడా పూజ చేస్తున్నా. కానీ తులసమ్మ దగ్గరనైతే బాగా గాలి వస్తుందండి, ఎంత దీపం వెలిగించినా కూడా అప్పుడే కొండ ఎక్కుతుంది. ఇంకా అంతేనండి. నేనైతే అందుకే మామూలుగానైతే నైవేద్యం పెట్టేసి అయితే దేవుడికి దండం పెట్టేసుకున్నాం. సూర్యభగవాను కూడా దండం పెట్టేసి పూజ అంతా అయిపోయినాక ఇంకా మా పాపదైతే హాస్టల్ బ్యాగ్ అయితే విండేసి బట్టలన్నీ కూడా విండేసినాం కదా. ఇంక ఈరోజు ఎండ మంచిగానే ఉంది కాబట్టి ఆరిపోయిందండి బ్యాగు. ఈ బట్టలు అయితే అన్నీ సర్దేసి బ్యాగ్ పక్కన పెట్టేసేయాలండి. ఇంకా మళ్ళీ టూ త్రీ డేస్లో అయితే ఆమెను ఇంకా హాస్టల్కి పంపించేసేయాలి. ఇంకా మేము కూడా వినాయక చవితి కాబట్టి ఇంట్లో బట్టలన్నీ ఇంకా కర్టన్లు అవన్నీ అయితే గురువారం నైటే మిషన్లను అయితే వేసిందండి. అవన్నీ ఇంకా మార్నింగ్ వరకే ఆరిపోయినాయి. అవన్నీ అయితే ఇప్పుడైతే మళ్ళీ డోర్లకు అయితే పెట్టేసేయాలి డోర్ కర్టన్లు. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా అంతా క్లీనింగ్ చేసినాం కాబట్టి ఇంకేముండదండి. మనం ఈరోజు అంతా ఇల్లు క్లీనింగ్ ఏం పెట్టుకోం కాబట్టి గురువారం అంతా క్లీనింగ్ చేసేసి ఇంక ఈరోజు ఫ్రైడే రోజు మేము ఇంకా మధ్యాహ్నమే వెళ్ళి రేపు వినాయక చవితి కాబట్టి దేవుణ్ణి ఇంట్లో పెట్టుకుంటాం కదా, ఇంకా అవన్నీ కావాల్సిన పత్రులు ఇంకా వినాయకుడిని పూలు అవన్నీ అయితే ఈరోజు అయితే వెళ్ళి తీసుకురావాలండి. మధ్యాహ్నం వరకు అట్లా వెళ్తాం. ఇంకా మా వారు వచ్చినాకనైతే వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పుడైతే ఇంకా పని అయిపోయింది, వంట కూడా చేయాలండి. ఇప్పుడే ఇంకా పూజ పని అంతా అయిపోయింది, టిఫిన్ కూడా అయిపోయింది. ఇంక ఈ కర్టన్లు ఈ పని అయిపోతే కొంచెం అయితే ఇట్లా మిషన్లో వేసినా కూడా అసలు ఏం ఖరాబ్ కావండి. ఇంకా కొంచెం తక్కువ పెట్టుకోవాలి టైమింగ్ అయితే పెట్టుకుంటే ఇట్లనైతే మంచి షైనింగ్గానే ఉంటాయి.
ఇప్పుడైతే ఇంకా పని అంతా అయిపోయినాకనైతే షాపింగ్ అయితే వెళ్ళాలండి. ఇట్లనైతే ఇంకా కర్టన్స్ అన్నీ పని చేసుకొని వంట కూడా పూర్తి చేసుకొని భోజనాలు అయినాకనైతే ఇంకా షాపింగ్ వెళ్ళాలనుకుంటున్నాం. ఇంక ఇట్లనైతే ఇంకా మా పాప అయితే ఈరోజు అయితే నాకు వీడియో అన్నీ మా పాపనే తీస్తుందండి. ఇంక ఇట్లనైతే నేనైతే డోర్ మ్యాట్లు, డోర్ కర్టన్స్, ఇంకా బెడ్షీట్స్ అన్నీ అయితే ఈరోజు అయితే క్లీనింగ్ చేసుకున్నా. ఇంకా ఫ్రైడే అన్నీ మనం అడ్జస్ట్ చేసి పెట్టుకుంటే పండగ రోజు అయితే ఇంకేం పనులు ఉండయండి. ఓన్లీ ప్రసాదాలు ఇంకా దేవుడి పూజ అవన్నీ పనులు అయితే చేసుకోవచ్చు. ఇంకా నన్ను అయితే ఇట్లా వీడియో తీస్తుంటే ఇంకా అక్కడ నుండి మా పాప మా పిన్ని వస్తుంది అని ఒకటే అరుపు అరిసిందండి.
ఇంకా వీడియోనైతే అటే తిప్పేసిందండి గేట్ సైడు. ఇంకా అప్పుడే మా చెల్లి అయితే వస్తుంది, మా పాపకు ఫీవర్ వస్తుంది కదా అని ఇంకా చూడ్డానికైతే వస్తానంది. ఇంకా తను కూడా వినాయకుడిని పెడుతుంది కదా, అందుకోసమే ఇంకా సామాన్లు అన్నీ తీసుకొని పోవచ్చు అని అయితే వచ్చేసింది.
ఇంకా అటే వీడియో అటే అటే తిప్పేసింది. ఇంకా నేను మా చెల్లి అయితే మాట్లాడుకుంటున్నాం. ఇంకా మా చెల్లి కూడా వస్తా అన్నది. వాళ్ళు కూడా ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుంటారండి. ఇంకా అవి సామాన్లు కూడా తీసుకోవడానికి వస్తా కదా అని ఇంక ఈరోజు మార్నింగ్ వచ్చేసింది.
వాళ్ళకు కూడా అన్ని కూరగాయలు అన్నీ వస్తాయండి. అసలు ఇట్లనైతే ఇంకా అన్నీ వచ్చేటప్పుడు అయితే అన్నీ తీసుకొస్తూ ఉంటుంది. మా ఆడపడుచు ఎట్లా పంపిస్తుందో మా చెల్లె కూడా అన్నీ అలానే పంపిస్తుందండి. ఇదైతే కరివేపాకు అయితే చాలా తీసుకొచ్చింది కానీ అసలు కలరే లేదండి, మొత్తం వైట్ కలర్ ఉంది కరివేపాకు. అసలు ఇట్లా ఇట్లనైతే నేను ఎప్పుడు చూడలేదు. కరివేపాకు ఏంది ఇలా ఉందంటే మొత్తం అందరి చెట్టు అట్నే వస్తున్నాయి అంటుంది మా చెల్లె అయితే. మొత్తం లైట్ కలర్గా ఉంది, గ్రీనిష్గా లేనే లేదండి. కానీ స్మెల్ అయితే బాగుంది, స్మెల్ మంచిగా ఉంది. కానీ ఇంకా కలర్ అయితే అసలు లైట్గా మొత్తం ఎల్లో కలర్ లాగా అట్లా కనిపిస్తూ ఉంది. నాకైతే విచిత్రం అనిపించింది, ఇట్లా కూడా ఉంటుందా అని నేనైతే నవ్వుకుంటా ఉన్నా. ఇంకా కొన్ని వాళ్ళకు మా పత్తి చేను అవన్నీ ఉంటాయి కదా, అక్కడనైతే కూరగాయలు కూడా పెడతారండి. ఇంకా అక్కడ ఏమన్నా కూరగాయలు వస్తే కూడా తీసుకొస్తూ ఉంటుంది వచ్చేటప్పుడు. ఇంకా అక్కడనైతే బెండ చెట్లు కూడా పెట్టారట, బెండకాయలు తీసుకొచ్చింది. ఇలా మంచిగా ఉంటాయండి, ఇంకా ఫ్రెష్ కాబట్టి లేతగా ఉంటాయి. ఇంకా మన ఏ మందులు వేయని కాబట్టి మంచి హెల్దీ ఫుడ్ కూడా అది. ఇంకా అక్కడ వచ్చిన గుత్తి వంకాయ చెట్టు అయితే ఇంట్లోనే ఉందండి, ఇంటి దగ్గరదే. ఇదైతే నేను ఒకసారి బ్లాగ్లో కూడా పెట్టిన ఈ చెట్టును, కాయలను. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అసలు ఇంట్లో ఉన్న కాయలు మనం కొనుక్కున్న వాటికంటే ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే అంత ఉంటాయండి. ఇంకా మందులు లేని ఫుడ్ కాబట్టి హెల్దీ ఫుడ్ అది కూడా. ఇంకా గుత్తి వంకాయ తీసుకొచ్చిర్రు. ఇంకా నాకు ఇష్టమైనవి అయితే ఇంకా మరీ తీసుకొచ్చిందండి. ఇంకా దోస చెట్టు కూడా ఉందట ఇంటి దగ్గర, ఒకటే కాసిందని మాకే తీసుకొచ్చింది దోసకాయ పప్పు. కానీ ఇంకా వినాయక చవితికి పప్పు చేయొద్దు అంటారు కదా, ఇంకా తర్వాత అయితే వండుతానండి. ఇప్పుడు నేను వంట చేస్తా అన్న టైంలో మా చెల్లి అయితే ఇక నాకు ఇష్టమైన అయితే తీసుకొచ్చిందండి. ఇవైతే ఇంకా బోడ కాకరకాయలు అంటారు, ఇంకా కొందరు అయితే ఆకాకరకాయ అని కూడా అంటారండి. ఇంకా మా పాపకైతే ఇవి ఏం పేరో కూడా తెలియదు. ఆకాకరకాయ అంటే అవునా ఇవి ఏంటి అసలు అంటుంది. ఇంకా ఆమె ఇవి తినదే తినదు. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇవి కూడా చేను దగ్గర ఉన్నాయట, పత్తి చేను దగ్గర. ఇంకా కొన్ని వాళ్ళు ఉంచుకొని అయితే కొన్ని మాకైతే తీసుకొచ్చారు. ఇవైతే ఇప్పుడు సీజనల్ కాయలు కాబట్టి ఇవైతే చాలా మంచిగా అండి, హెల్త్ కూడా చాలా మంచి అట. ఇవి తినాలట అందరూ. ఇంకా మంచి అండి ఫుడ్ కూడా బోడాకరకాయ అనేది. ఈరోజు అయితే నేను ఇదే కర్రీ చేస్తానండి, నాకు ఇష్టమైన కర్రీ. ఇంకా ఫ్రైడే కాబట్టి ఫాస్టింగు, ఇంక ఈరోజు అయితే మధ్యాహ్నమే తింటా కాబట్టి ఇప్పుడైతే కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా మా కొందరి అయితే బ్లౌజులు తీసుకెళ్ళింది, కుట్టుకొని అయితే తీసుకొచ్చింది. మా చెల్లి అయితే టైలరింగ్ చేస్తుంది. ఇంకా మా బ్లౌజులు అవన్నీ అయితే మా చెల్లెనే కుడుతుందండి. ఇంకా మా పాపకు నాకైతే ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటాం, గొడవ పెట్టుకుంటూనే ఉంటాం దేని విషయంగానైనా. ఇంక ఈరోజు అయితే బోడకాకరకాయ చేద్దామని నేనైతే ఇక్కడ అన్ని కాయలు అయితే ఇట్లా కట్ చేసిన. ఒక చిన్న ఆనియన్ను రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసిందండి. ఇంక ఇందులోనైతే ఎండుమిర్చి అయితే వేస్తానండి.
కారంగానే వేసి వండితేనే ఇది బాగుంటుంది. ఇంక ఇదంతా అయిపోయినాక భోజనాలు అయిపోయినాకనైతే మేము షాపింగ్ వెళ్ళాలండి. ఇంకా వినాయకుడిని తీసుకొచ్చుడు, ఇంకా అన్ని పత్రులు అవన్నీ ఈరోజే తీసుకొచ్చి పెట్టుకుంటే ఇంకా రేపు మార్నింగ్ అయితే ఓన్లీ పూజ పనే ఉంటుంది. ఇట్లనైతే ఆయిల్ పోసేసి ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం ధనియా పౌడర్, కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఇంకా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేటట్టు అయితే వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక ఇంకా కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. మనం ఏ కర్రీ వేసినా కూడా పసుపు అనేది అయితే కంపల్సరీగా వేస్తామండి కర్రీలల్లో, లేకుంటే కలర్ ఉండదు, సాల్ట్ లేకుంటే టేస్ట్ ఉండదండి. ఇంక ఇవి రెండు లేకుంటే అసలు కర్రీయే ఉండదు. ఇక్కడనైతే నేను కొంచెం పసుపు వేసుకుంటా. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత ఇంకా అవైతే కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇది చాలా తొందరగా అయిపోతుందండి. ఇందులో ఇంకేం వేసేది కూడా ఉండదండి, టమాటా అట్లా ఏముండదు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ధనియా పౌడర్ వేసిన తర్వాత అవైతే ముక్కలు అయితే వేసేస్తానండి. ఇంకా మా పాపకి ఇష్టం లేదు కానీ ఈరోజు అయితే నేను ఒకరోజు ట్రై చేస్తాలే మమ్మీ తింటా ఈరోజు అని అనింది. అందుకే ఇంకా ఆమెకి ఏం కర్రీ కూడా చేయలే నేను. ఇంకా నైట్ బెండకాయ కర్రీ ఉంది, అదైనా పెట్టుకొని తింటా అనింది. ఇక్కడనైతే ఇక్కడ నేను బొడకాకరకాయ ముక్కలు అయితే వేసేసి కొంచెం ఫ్రై చేస్తూ ఉన్నా. ఇంకా ఇది నాన్ స్టిక్దే కాబట్టి ఏం అడుగంటుడు అట్లా ఏమి ఉండదండి నాన్ స్టిక్ దాంట్లో. కొంచెం వేగిన తర్వాత సాల్టును ఇంకా కారం అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం కలిపేసి ఇంకా మూత పెట్టేసుకుంటే మనకు కాసేపు అయ్యే వరకు అయితే మొత్తం ఫ్రై అయిపోతుందండి. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇక్కడ నా ఆయిల్ అయితే పైకి వచ్చేస్తూ ఉంటే అయిపోయినట్టు. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే టూ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా తినేసి అయితే మేము బయలుదేరదాం అనుకుంటున్నాం. ఇంకా మా చెల్లె కూడా వినాయకుని తీసుకొని సామాన్ తీసుకొని అయితే ఇంకా అటే వెళ్ళిపోతా అనింది ఇంక ఇంటికి. వాళ్ళది కూడా దగ్గరనేనండి, ఇంకా రామగుండం అంటే ఇక్కడనే దగ్గరలోనే ఉంటుంది. తను కూడా వెళ్ళిపోతా అనింది. ఇంకా మేము కూడా అందరం తినేసి బయలుదేరితే ఒక పని అయిపోతుంది. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తా. ఇప్పుడైతే ఇంకా భోజనాలు చేసేయాలి. ఇంకా మన పండగ అంటేనే అన్ని పనులు, ఇంకా మళ్ళీ వచ్చినాక డెకరేషన్ పనులు అన్నీ అయితే చేసుకోవాలండి. ఇంకా వినాయకుని దగ్గర కూర్చోబెట్టడానికి డెకరేషన్ ఆల్రెడీ నేనైతే రూమ్ అంతా క్లా ఖాళీ అయితే చేసి పెట్టేసిండండి. ఇంకెటి అటు ఇట్లా టేబుల్స్ అన్నీ అన్నీ అయితే బెడ్ అయితే బయట పెట్టేసినాం, టేబుల్ కూడా తీసేసినాం. అన్నీ మొత్తం అయితే మొత్తం తీసేసి అయితే ఇల్లంతా క్లీనింగ్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా భోజనం చేయడానికైతే నేను, మా వారు, మా చెల్లె, మా అమ్మ, మా మా పాప అందరం అయితే కూర్చొని తింటున్నాం. ఇంకా వాళ్ళు ఎవరు వీడియోలో కనబడమని మేమిద్దరం అయితే ఇటు కూర్చున్నామండి. ముందైతే మా వారికి అయితే పెట్టిస్తున్న రైసు. ఇట్లా అందరం కలిసి కూర్చొని తింటేనే మంచి సరదాగా అనిపిస్తుంది. ఇంకా మా వారైతే మా పాపను మా వారు ఏదో ఒకటి అంటూనే ఉంటారు నన్ను జోకులు చేసుకుంటా. ఇంకా మేము ఇట్లా నవ్వుకుంటానైతే భోజనాలు అయితే చేస్తూ ఉంటాం. ఇంకా మా పాప అయితే వీడియో తీస్తుందండి. ఆమె వస్తేనైతే కంపల్సరిగా నా వీడియోస్ అన్నీ ఆమెనే తీస్తూ ఉంటుంది. ఇక్కడనైతే మా చెల్లె కూడా తింటుంది, ఇంకా తను కూడా ఫాస్టింగే. ఫ్రైడే అనేది మా రిలేషన్లో చాలామందికి ఫ్రైడే ఫాస్టింగ్ అనేది ఉంటుందండి. ఇంకా మేమందరం అమ్మవారి భక్తులమని అందరూ అని నవ్వుకుంటూ ఉంటారు మమ్మల్ని. ఇంకా చాలామంది మా ఇంట్లో కూడా ఎవరు ఫ్రైడే రోజు అసలు నాన్ వెజ్ అనేది తినం. ఇంకా మేమిద్దరం ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటామండి. మా పాప వలన ఆమె తిను అన్నప్పుడు తినదు, ఇంకా తీసుకో అంటే కూడా ప్లేట్ కూడా తీసుకోవడానికి అంత వెనకాడుతూ ఉంటుంది. ఇక నేను ఏదో ఒకటి అంటే ఇంకా అతను నన్ను అంటారు. ఇంకా అందరికి వడ్డించిన తర్వాతనైతే లాస్ట్కి అయితే నేను వడ్డించుకుంటున్నానండి. ఇంకా ఫాస్టింగ్ రోజు అయితే నా ప్లేట్ అదే ఉంటుంది. ఇంకా భోజనం చేసిన తర్వాతనైతే షాపింగ్ బయలుదేరాలి. చాలా ఎండగా ఉంది అసలు ఈరోజు అయితే బాగా ఎండ అనిపిస్తుందండి. అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ వస్తుంది. ఇంకా షాపింగ్ అంటేనే భయంగా ఉందండి బయటకు చూస్తేనైతే. ఇంకా మేమైతే ఇప్పుడు షాపింగ్ బయలుదేరుతున్నాం. ఇంకా వచ్చిన తర్వాతనైతే ఇంకేమేమి తీసుకొచ్చినా అవైతే మీతోటైతే షేర్ చేసుకుంటా, లేకుంటే షాపింగ్లో ఏమేమి తీసుకున్నాం అనేది కూడా షేర్ చేస్తానండి. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. నేను మా పా మా చెల్లి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతాం. మా పాపను మా వారైతే ఇంకా బైక్ మీద వెళ్తుండ్రండి. అక్కడ చాలా జనాలు ఉంటారు కదా, ఇంకా కార్ ఏం తీసుకుపోతలేము. అంతేనండి, బాయ్.